మేడం, మేడం.
బాబు, ప్రెస్సోళ్ళకి
మేడం.
ఎవరు పిచ్చి వాళ్ళకి అంటారు.
మళ్ళీ సార్, సార్ ఫ్రంట్కి రండి సార్, ఫ్రంట్కి రండి. మళ్ళీ.
లాంచ్ చేయడానికి నేను ఇక్కడ వచ్చాను. Thank you very much everyone for being here. Thank you Nagendra Reddy, Singam Reddy and Mallesh Reddy for having me for the launch of Singam Fashions in Porumamilla, Kadapa. Thank you very much. Wishing you all the very best. Wishing you many, many more stores and good luck for you. Thank you.
అందరికీ నమస్కారం. సింగం ఫ్యాషన్స్ షాపింగ్ ఓపెనింగ్ విచ్చేసినటువంటి ముందుగా హెబ్బా పటేల్ గారికి ముందుగా మా ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడ మేము ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిరథ మహారథులకు మరియు రాజకీయ ప్రముఖులకు మరియు బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, కస్టమర్లకు మరియు పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాకి ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా యొక్క సింగం ఫ్యాషన్స్ ప్రారంభోత్సవ ఆహ్వానంలో మీరందరూ పాలుపంచుకున్నందుకు మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. అదేవిధంగా మేము ఇక్కడ పెట్టడానికి కారణం మా యొక్క ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, బెంగళూరులో మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. ఇది మా 11వ బ్రాంచ్ ఇక్కడ ఓపెన్ చేస్తున్నాము. కడప, రాజంపేట, రైల్వే కోడూరు, పోరుమామిళ్ల, ధర్మవరం అండ్ తిరుపతి, పులివెందుల, తాడిపత్రి, ఈ పలు పలు నగరాల్లో మా బ్రాంచెస్ ఉన్నాయి. అదేవిధంగా రాయలసీమ అంతా.
ఇది ఎన్నో బ్రాంచ్?
ఇది 11th branch ఇది. రాయలసీమ అంతా మా బ్రాంచెస్ ఎక్స్పాండ్ చేయాలని ఒక మెయిన్ ఇంటెన్షన్. అదేవిధంగా నాణ్యమైన క్వాలిటీని ఇక్కడ వంటి ప్రజలకు అందించాలని, అతి తక్కువ ధరలో ఇటువంటి ఇక్కడ ఉన్నటువంటి పోరుమామిళ్ల పరిసర ప్రాంత ప్రజలకు అందించాలని ఒక ముఖ్య ఉద్దేశంతోనే గార్మెంట్ షోరూమ్ డైరెక్ట్గా ఇక్కడ పెట్టి ఇక్కడ రన్ చేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ ఆఫర్స్ వచ్చేసి మనకి బయట షాప్స్ కంపేర్ చేస్తే మనకి ఇక్కడ 2000కి ఫోర్ షర్ట్స్ అట్లా ఆఫర్స్ ఉన్నాయి. ఆ ఆఫర్స్ నడుస్తుంది. మొదటి 15 రోజులు ఈ ఆఫర్స్ నడుస్తూనే ఉంటాయి. మీరు ఇన్స్టాగ్రామ్ తర్వాత న్యూస్ ఛానల్స్ తర్వాత బ్యానర్స్ ఫాలో అయితే మీకు అన్ని
నిదానంగా క్లుప్తంగా చెప్పు.